శ్రీవల్లి చేతికి పెత్తనం వచ్చాక రెచ్చిపోతుంది. ప్రేమకి ఎక్కువగా పనులు చెప్తూ ఉంటుంది. నాకు అలవాటు లేదు అని చెప్పినా వినిపించుకోకుండా ప్రేమ చేతికి చీపురు ఇచ్చి ఇల్లు శుభ్రం చేయమంటుంది. ప్రేమ ఆ చీపురు తీసుకొని చాలా కోపంగా వచ్చి తన గదిలోకి చేతిలో ఉన్న చీపుర్ని విసిరి కొట్టి, అబ్బా ఈ బల్లి చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది. ఒకవైపు ఆ ధీరజ్ గాడి మాటల వల్ల తల పగిలిపోతుంటే ఇంకోవైపు ఈ బల్లి టార్చర్. అసలు ఆ ధీరజ్ గాడి మీద కోపంతో ఎవరిని కొడతానో అని భయమేస్తుంది. ఎవరినో ఎందుకు, ఈ బల్లినే కొడతానేమో నాకు డౌట్గా ఉంది అని కోపాన్ని పళ్ళ బిగువున ఆపుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇల్లు శుభ్రం చేయడం కోసం చీర కొంగుని నడుముకి దోపుకొని జుట్టు పైకి కట్టుకొని కోపంగా పాత సామాన్లని శుభ్రం చేస్తూ ఉంటుంది. దుమ్ము దులుపుతూ ఉంటే పక్కింట్లోంచి తన తండ్రి చూస్తాడు. చాలా బాధపడతాడు. చిన్నప్పటి నుంచి మహారాణిలా పెంచాను దీన్ని, దీనికి ఏంటి ఈ కర్మ, అసలు ఈ పెళ్ళి ఏంటి, తను ఇలా బ్రతకడం ఏంటి అని బాధపడి ప్రేమను పిలుస్తాడు. ఎందుకమ్మా ఎందుకమ్మా నీకు ఈ బాధలు, ఈ నరకం నుంచి నువ్వు బయటకు వచ్చేసాయి, నిన్ను ఎప్పట్లాగానే మహారాణిలా చూసుకుంటాము అని బ్రతిమిలాడుతూ ఉంటాడు. తన తండ్రి తనను బ్రతిమలాడుతుంటే ప్రేమ మాత్రం ఏడుస్తూ అలాగే నిలబడుతుంది. ఒకవైపు నుంచి ధీరజ్ ఆ మాటలను వింటూ ఉంటాడు. మరోవైపు నుంచి వేదవతి కూడా ఆ మాటలు వింటూ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ప్రేమ మాత్రం తండ్రి చెప్పదలుచుకుంది చెప్పిన తర్వాత తను మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలాగే లోపలికి వస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్నట్లుగా ధీరజ్ ప్రేమ ధీరజ్ని చూస్తుంది.